పల్లెటూరులో జాతర కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు. వేదవతి వాళ్ళు చాలా సంతోషంగా పల్లెటూరికి వస్తారు. వేదవతిని కారులో నుంచి దించి వీల్ చైర్లో కూర్చోబెడతారు. వేదవతి ఒడిలో అమ్మవారి విగ్రహాన్ని, ఆ పక్కనే ముక్కు పుడకను కూడా పెడతారు. నమస్కారం అమ్మా, రెండమ్మా అని చెప్పి వేదవతికి ఊరి జనం అంతా కూడా ఆహ్వానం పలుకుతూ ఉంటారు. వేదవతి కూడా నమస్కారం చెప్తుంది. ఈ వేడుకకు అవని రాకపోతే ఎలా అమ్మా, అంతా నువ్వే చూసుకోవాలి అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక నిహారిక ముక్కు పుడకను చూసిన వెంటనే అవనికి ముక్కు పుడక ఇవ్వాలని ఇక్కడకు ముక్కు పుడక తీసుకొచ్చారు. అవని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి రాదు అని నిహారిక మనసులో అనుకుంటుంది. మన పల్లెటూరు భలే ఉంది అని శౌర్య అంటుంది. నీ చిన్నప్పుడు తీసుకొచ్చాను శౌర్య, నీకు అప్పుడు ఊహ సరిగ్గా తెలియదు కదా, నీకు గుర్తు లేదేమో అని కృష్ణబాబు అంటాడు. ఇప్పుడు ఊహ తెలిసింది, అందరికంటే ముదురైంది కాబట్టి ఇప్పుడు అన్నిటినీ కూడా బాగానే గుర్తు పెట్టుకుంటుందిలే అని పెద్దిరాజు అంటాడు. బావా, చిన్నపిల్లల మీద సెటైర్లు వేయకూడదు, కళ్ళు పోతాయి అని కృష్ణబాబు అంటూ ఉంటే ఎప్పుడో 5 సంవత్సరాల కిందటే పోయాయి కదా అని చెప్పి పెద్దిరాజు అంటాడు. నీకెందుకయ్యా అంత నోటి దోల, నోరు మూసుకొని ఉండరాదు అని చెప్పి వసంత్ అంటుంది. వసంత, ఈరోజు ఈ ఊర్లో ఒక అద్భుతం ఉంది, ఏంటో తెలుసా అని పెద్దిరాజు అంటూ ఉంటే ఏంటయ్యా అని చెప్పి వసంత్ అంటుంది. నాకు కళ్ళు, మీ అమ్మకు కాళ్ళు లేవు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. నీకు నోటి దోల ఎక్కువ, పద వెళ్దాం అని చెప్పి వసంత్ అంటుంది. ఇక పెద్దిరాజు, శ్రీకర్ వేదవతిని తీసుకొని అమ్మవారి విగ్రహం దగ్గరకు ఊరందరితో కలిసి వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి ఒడిలో ఉన్న అన్నపూర్ణేశ్వరి విగ్రహాన్ని ఊరిలో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గర పెడతారు. మీ ఆరోగ్య పరిస్థితి బాలేదని తెలుసు, మీరు ఇలాంటి పరిస్థితుల్లో ప్రసాదం చేయలేరని కూడా తెలుసు, కానీ తప్పని పరిస్థితుల్లో మిమ్మల్నే ప్రసాదం చేయడానికి రమ్మనాల్సి వచ్చింది. 10 ఊర్ల బాగు కోసం మీరు రాక తప్పలేదమ్మా అని ఊరి జనం అంటూ ఉంటారు. మీ కోరిక న్యాయమైందే, కానీ నేను ఈ పరిస్థితిలో ప్రసాదం చేయలేను అని వేదవతి చెప్తుంది. ఆ మాట విని ఊరి జనం అంతా షాక్ అవుతారు. అలా అంటే ఎలా అమ్మా అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటే నా ఆరోగ్యం సహకరించట్లేదు అని చెప్పి వేదవతి చెప్తుంది. అవును, మీ వాళ్ళంతా కూడా వచ్చారు, మీ చిన్న కోడలు అవని గుడికి రాలేదేంటి, అవని ఉండుంటే గనక అవలీలగా ప్రసాదం చేసేది అని ఊరి జనం అంటూ ఉంటారు. శ్రీకర్ బాబు, మీ భార్య అవని రాలేదేంటి అని చెప్పి ఊరి జనం అడుగుతూ ఉంటారు. మీరు అన్నది కరెక్టే, అవని ఈసారి రావటం కుదరలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వేదవతి గారు ప్రసాదం చేయలేక అవని రాకపోతే ఈసారి పండుగ ఎలా జరుగుతుంది అని ఊరి వాళ్ళు అంటూ ఉంటే మరికొందరు ఊరు వాళ్ళు ఈసారి కరువు తప్పదనమాట అని చెప్పి అంటూ ఉంటారు. ముందు మనమైతే కార్యక్రమం మొదలు పెడదాం, ఆ తరువాత జరగాల్సింది జరుగుతుంది అని ప్రసాదరావు అంటాడు. ప్రసాదం చేయకపోతే చేసిందంతా కూడా వ్యర్థమవుతుంది కదా ప్రసాదరావు గారు అని ఊరి జనం అంటారు. ప్రసాదం లేనిదే పండగ ఎలా అవుతుంది? మనం పొలాల్లో నైవేద్యం ఎలా సమర్పించగలం? మా అందరి ఆశల మీద నీళ్లు చల్లినట్టయింది అని ఊరి జనం వేదవతి ప్రసాదరావులను అంటూ ఉంటారు. మీరేం బాధపడకండి, చివర్లో నా భార్య వల్ల అద్భుతం జరుగుతుందేమో అని కృష్ణబాబు అంటాడు. ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం, ఏ అద్భుతం జరిగింది అని ఊరి వాళ్ళు అంటూ ఉంటారు.
ఉత్సవం జరిపించకపోవడం మంచిదేమో అని ఊరి వాళ్ళు అంటూ ఉంటే అలా అనకండి అని వేదవతి అంటుంది. మీరు ప్రసాదం చేయలేమని అంటున్నారు, అవని రావటం కుదరదంటున్నారు, సమస్యకు మరో సమస్య పరిష్కారం అయ్యేలా లేదు అని చెప్పి ఊరి వాళ్ళు అంటూ ఉంటారు. అమ్మ అన్నపూర్ణేశ్వరి తల్లి, అవని ఎలాగైనా ప్రసాదం చేయడానికి వచ్చేలా నువ్వే చూడు తల్లి అని ఊరి వాళ్ళు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక ఊరి జనమంతా కూడా అమ్మా అవని రప్పించమ్మా, రప్పించు తల్లి అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే అవని ఆటో దిగి జాతర దగ్గరకు వస్తూ ఉంటుంది. అదిగో అవని వస్తుంది అని చెప్పి ఊరి జనం అనటంతో వేదవతి అవనిని చూసి సంతోషపడుతూ ఉంటుంది. కృష్ణబాబు, నిహారిక కోపంగా అవని వైపు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు పెద్దిరాజు అవని చివరి నిమిషంలో వస్తుందని నేను చెప్పాను కదా, వచ్చి తీరుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. సాక్షాత్తు అమ్మవారే నడిచొస్తున్నట్టు అనిపిస్తుంది అని ఊరి జనం అంటూ ఉంటారు. అమ్మ నీ గురించే అందరం మాట్లాడుకుంటున్నాం అని వేదవతి అవనితో చెప్తూ ఉంటుంది. ఊరి జనమంతా నీకోసమే ఎదురు చూస్తున్నామమ్మా, నువ్వు లేకపోతే ప్రసాదం చేసే దిక్కే లేదు అని ఊరి వాళ్ళు అంటూ ఉంటారు. ఆ అమ్మవారే నిన్ను రప్పించిందమ్మా అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటే అత్తమామలు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడినంత పనిచేశారు. ప్రసాదం చేయటానికి రానన్నావు, ఇప్పుడు ఎలా వచ్చావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ముక్కు పుడక కోసం వచ్చావా అని కృష్ణబాబు అంటూ ఉంటే అత్త నేను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, నీ మాట నువ్వు నిలబెట్టుకో అని సుజాత చెప్తుంది. అమ్మ అందరి ముందు మాట ఇచ్చింది కదా, ఇప్పుడే ఊరందరి ముందు అనౌన్స్ చేస్తుంది, అమ్మ అనౌన్స్ చేయి అని శ్రీకర్ చెప్తాడు. ఇక వేదవతి మీ అందరికీ ఒక ముఖ్య విషయం చెప్పాలనుకున్నాను అని చెప్తూ ఉంటే అత్తయ్య ముందు శౌర్య విషయం చెప్పండి అని నిహారిక అంటుంది. ముందు ముక్కుపుడక విషయం చెప్పనివమ్మా అని వేదవతి అంటుంది. లేదు శౌర్య విషయం చెప్పాలి అని నిహారిక అంటుంది. శౌర్య విషయం ఏదో చెప్పమని నిహారిక తొందరపడుతుంది కదా, ముందు ఆ విషయమే చెప్పండి అని అవని అంటుంది. ఈ అమ్మాయి శౌర్య మా కృష్ణబాబు కూతురు, ఏకైక మనవరాలు, మొదటి మనవ సంతానం, మా వంశాభివృద్ధికి శౌర్య తోడ్పడుతుందనుకుంటున్నాము అని వేదవతి ఊరి జనమందరి ముందు అనౌన్స్ చేస్తూ ఉంటే ఆ అమ్మవారి కటాక్షంతో పాటు మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు, మీ వంశాభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలంటే శౌర్య ఇంట్లో పూజలు చెయ్యాలి, అమ్మవారికి ప్రసాదం చేసి పెట్టాలి, ఇలాంటివేవి శౌర్యకు రావు కదా అని పెద్దిరాజు అంటూ ఉంటే శౌర్య చిన్నపిల్ల, పెద్ద అయ్యే కొద్దీ నేర్చుకుంటుందిలే పెద్దిరాజు గారు అని చెప్పి నిహారిక అంటుంది. నువ్వు పెద్దదాని అయ్యావు కదా, ఏమైనా నేర్చుకున్నావా అని పెద్దిరాజు అంటూ ఉంటే బావా నువ్వు కాసేపు నోరు మూస్తావా, నీకు కళ్ళుతో పాటు నోరు కూడా పడిపోయి ఉంటే బాగుండేది అని కృష్ణబాబు అంటాడు. మీ గొడవ కాసేపు ఆపుతారా అని ప్రసాదరావు అంటాడు. శౌర్య విషయం చెప్పడం అయిపోయింది. ఇక ప్రసాదం చేయడం పూర్తవగానే అవనికి ఈ ముక్కు పుడకను బహుమతిగా ఇద్దామనుకుంటున్నాను అని వేదవతి చెప్తుంది. మా ముగ్గురు కోడల్లో ముక్కు పుడకను దక్కించుకునే అదృష్టం మా చిన్న కోడలు అవనికి మాత్రమే ఉంది, అందుకే అలాంటి నిర్ణయం తీసుకున్నాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటే మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. తరతరాలుగా 16 ఊర్ల కుటుంబాలు మన కుటుంబంపై ఆధారపడి ఉన్నాయి కాబట్టి ప్రసాదం చేయడానికి ఒప్పుకున్నాను, అంతేకాని ముక్కు పుడక కోసం కాదు అని అవని చెప్తుంది. అవని నేను చెప్పేది విను అని చెప్పి సుజాత అంటుంది. అక్క ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి అవని చెప్తుంది. అవని ఊరి జనం అందరి ముందు అమ్మ నీకు ముక్కు పుడక ఇస్తే నీకు గౌరవం దక్కుతుంది అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ప్లీజ్ నా నిర్ణయాన్ని అందరూ కూడా గౌరవించండి. నేను ఏ పని చేసినా ఏ పూజ చేసినా మన కుటుంబం గురించి ఆలోచించి మన కుటుంబ గౌరవం కోసం మాత్రమే చేస్తున్నాను. ముక్కు పుడకను ఆశించి నేను ఏం చెయ్యట్లేదు అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆహా, అవని త్యాగగుణం మామూలుది కాదు అని పెద్దిరాజు అంటూ ఉంటే, అందుకే కదా వేదవతి గారి తరువాత ప్రసాదం చేయగలిగేది అవని మాత్రమే అని ఊరి జనం అంటూ ఉంటారు. ఇక అవని వెనకే శ్రీకర్ కూడా వెళ్ళి అవని నేను చెప్పేది విను అని చెప్పి అంటూ ఉంటే, నేను చెప్పాల్సింది ఊరి జనం అందరి ముందు చెప్పాను, మంచితనం అనిపించుకోవడం కోసం చెప్పలేదు, నా మనసులో ఉన్నదే చెప్పాను అని చెప్పి అవని చెప్తుంది. నేను ఇంటి దగ్గర ఎన్ని చెప్పి తీసుకొచ్చాను, ఇంటి దగ్గర మౌనంగా ఉంటే నువ్వు ముక్కు పుడక తీసుకోవడానికి అంగీకరిస్తావనుకున్నాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. మౌనం అర్ధాంగీకారం అంటారు. అలా అని చెప్పి నువ్వు చెప్పింది నేను విన్నక్క, నా మనసు ఏది చెప్తే అదే వింటాను అని చెప్పి అవని అంటుంది. అవని అమ్మ చేతుల మీద ముక్కు పుడక అందుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. ఊరి వాళ్ళంతా కూడా నువ్వు ముక్కు పుడక కోసం ఇదంతా చేస్తున్నావు అనుకోరు. ఒక నిహారిక అనుకుంటే అనుకో నువ్వు ఏమవుతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నిహారిక అనుకుంటుందనో ఎవరో ఏదో అంటారని నేను ఇదంతా చెయ్యట్లేదు, నా మనసు ఏది చెప్తే అదే చేస్తున్నాను అని అవని చెప్తుంది. అత్త చేతుల మీద ముక్కు పుడక అందుకోవటం, అది కూడా ఊరందరి జనాల మధ్య నీకు గౌరవం, అధికారాన్ని, హోదాని అన్నీ కూడా ఇస్తాయి అవని, కాస్త నేను చెప్పేది అర్థం చేసుకో అని సుజాత చెప్తుంది. అమ్మవారి సమక్షంలో ముక్కు పుడక నీ చేతికి రావటం అంటే అది అదృష్టం, ఆ అదృష్టాన్ని కాలదన్నుకోకు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయ్యో నేను చెప్పేది మీరు అర్థం చేసుకోరేంటి? ఆరోగ్యం బాలేని మనిషిని అడ్డు పెట్టుకొని ముక్కు పుడక సొంతం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అది ఏ క్షణానికి ఎవరికి చేరాలని రాసి పెట్టుందో వాళ్ళకే చేరుతుంది అని చెప్పి అవని అంటుంది. అవును మనమందరం వచ్చాము, ఇంకా పూజారి గారు రాలేదేంటి? ఎప్పుడు మనందరికంటే ముందే వచ్చి అన్ని ఏర్పాట్లు చూసుకుంటారు కదా అని ప్రసాదరావు వేదవతి అంటూ ఉంటే అప్పుడే పూజారి గారి భార్య పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మా నన్ను క్షమించండి, మా వారికి ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఈ పూటకి తగ్గిపోతుందేమో, పూజ కార్యక్రమాలు చూస్తారేమో అనుకున్నాము. పొద్దుటికి చాలా ఎక్కువ అవ్వటం వల్ల నా కొడుకు హాస్పిటల్కు తీసుకెళ్లాడు, ఇప్పుడు పూజకి రావటం కుదరదమ్మా అని చెప్పి పూజారి గారి భార్య చెప్తూ ఉంటే, అదేంటమ్మా ఇప్పటికిప్పుడు చెప్తే వేరే పూజారి గారు ఎలా వస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తాం అని చెప్పి ఊరి జనమంతా అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి, ఆల్రెడీ మా దూరపు బంధువైన ఒక పూజారి గారిని ఇక్కడికి రమ్మని చెప్పాము, ఆయన ఈ పాటికే ఇక్కడికి వచ్చుంటారు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. వచ్చానమ్మా వచ్చాను అని చెప్పి నారాయణరావు గారు అప్పుడే ఆటోలో నుంచి దిగి పెద్దగా కేక వేస్తారు. ఇక నారాయణరావు గారితో పాటు అక్షయ్ కూడా జాతర జరిగే దగ్గరకు వస్తుంది. అక్షయ్ నడిచి వస్తూ ఉంటే సాక్షాత్తు అమ్మవారే నడిచి వస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది.
క్షమించాలమ్మా, ట్రాఫిక్ జామ్ అవ్వటం వల్ల లేట్ అయిపోయింది అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఈయనే నారాయణరావు శాస్త్రి గారు, హైదరాబాద్ వాస్తవ్యులు, జ్యోతిష్యం బాగా చెప్తారు, పౌరాహత్యం కూడా వహిస్తారు అని చెప్పి వేరే పంతులు గారి భార్య ఊరి జనమందరికీ నారాయణరావుని పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక అక్షయ అవనిని చూసి, మేడం, శ్రీకర్ సార్, మీరంతా ఏంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. ఇది మా పల్లెటూరు అక్షయ అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ఏదేమైనా మీ అందరినీ ఇక్కడ కలుసుకోవటం సంతోషంగా ఉంది అని నారాయణరావు శాస్త్రి అవనిని చూసి చెప్తూ ఉంటాడు. మీరు రావటం మాకు ఇబ్బందిగా ఉంది అని శౌర్య అంటుంది. ఇందాకలా అవని సునామీలా వచ్చింది, ఇప్పుడు అక్షయ సుడిగాల్లా వచ్చింది. ఈ జాతర ఏం జరుగుతుందో ఏంటో అని పెద్దిరాజు అంటాడు. నారాయణరావు గారు, వీళ్లే వేదవతి ప్రసాదరావు గారు అని పూజారి గారి భార్య పరిచయం చేస్తూ ఉంటుంది. నమస్కారం అమ్మా, ఇక్కడ జరుగుతున్న పూజా కార్యక్రమం గురించి నా స్నేహితుడు రామస్వామి నాకు బాగా వివరించాడు. ఈ పూజ నా చేతుల మీద జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని నారాయణరావు పూజారి గారు చెప్తూ ఉంటారు. ఈ పిల్లని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నేను ఏ పూజ చేస్తున్నా నా మనవరాలు నా తోడుగా ఉంటుందమ్మా. నేను ఎక్కడైనా అనారోగ్యంతో పూజ చేయలేకపోతే నా మనవరాలు పూజని ఎటువంటి ఆటంకం లేకుండా జరిపిస్తుంది అని పూజారి గారు చెప్తూ ఉంటే, ఇంత చిన్నపిల్ల పూజ చేస్తుందా అని ఊరి జనం అంటూ ఉంటే, యాగం నేర్చుకుందమ్మా అని నారాయణరావు పూజారి చెప్తూ ఉంటాడు. ఈ పిల్ల ప్రవర్తన మాకు నచ్చలేదు, దూరంగా ఉంచండి అని వేదవతి చెప్తుంది. అక్షయ్ను దగ్గరకు తీసుకునేవాళ్లే కానీ దూరం పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు అని అవని చెప్తుంది. అవునమ్మా, అక్షయ్ చాలా మంచి అమ్మాయి, నన్ను పెద్ద ప్రమాదం నుంచి కాపాడిందని చెప్పాను కదా అని శ్రీకర్ అంటాడు. పెద్దమ్మగారు, మీరు నేను కలిసిన సందర్భాలు వేరు. అప్పుడు నా వల్ల మీకు ఎన్నో ఆటంకాలు జరుగుండొచ్చు, కానీ ఈ పూజలో మీకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా నేను చూసుకుంటాను అని అక్షయ్ చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.